నమస్తే ఇవాళ వార్తలకు స్వాగతం కోడి కత్తికి ఎక్కువ గొడ్డలికి తక్కువ అయినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇంకోసారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ముందు ఆలోచించుకోవాలని బనగానపల్లి నియోజకవర్గం అవుకు మండల జనసేన నాయకుడు జనార్దన్ యాదవ్ అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారిని మాటన్నారు ఇది కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీరేంటి మరి మీరు కోడికత్తికి ఎక్కువ గొడ్డేలకి తక్కువ కదా మీ నాన్నగారు మీ పార్టీకి పునాదేస్తే మీరు వచ్చి పైన కొట్టలు కట్టుకొని పైన నిలబడి మాట్లాడతారా ఆయన పదిహేను కష్టపడి నీటి రాజకీయం చేసి మాలాంటి యువతను ముందు రాజకీయాలను ముందుకు తీసుకోవాలని చెప్పి తీసుకొచ్చి ఈ విధంగా డబ్బులు లేకుండా ఎక్కడే నిజంగా జీరో బడ్జెట్ రాజకీయం స్టార్ట్ చేసినది ఆ ప్రస్తావన పది ఏళ్ళ కిందట మొదలైంది అన్నాళ్ళ నుంచి కష్టపడితే ఈ పొద్దు పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేతో పాటు డిప్యూటీ సీఎం కొట్టారు చరిత్రలో ఇది ఆంధ్రప్రదేశ్ రేట్ కొట్టారు స్ట్రైక్ రేట్ నుంచి మాట్లాడదాము మీకు వచ్చిన స్ట్రైక్ రేట్ జనసేన స్ట్రైక్ రేట్ ఎంత పవన్ కళ్యాణ్ గారు అవుట్ ఆఫ్ అవుట్ ఆఫ్ కంట్రీ చూపించారు మీకు ఫైవ్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ వచ్చింది మీరు అర్థం కదా ఎవరు కార్పొరేటర్కు ఎక్కువనో ఎవరు ఎమ్మెల్యే తక్కువనో అయ్యా తెలుగు తెలియని మాజీ ముఖ్యమంత్రి గారు సంక్షేమానికి సంక్షేమానికి తేడా తెలియని భారతదేశంలో పుట్టి భారతీయును వేయండి తెలుగు రాదా మీకు ఒక్కసారి ముఖ్యమంత్రిని కానీ కానీ ఉప ముఖ్యమంత్రిని కానీ కానీ అనే ముందు ఒకరికి రెండు సార్లు ఆలోచించుకుని ఆలోచనగా కోరుతున్నాము ఇట్లు జనసేన పార్టీ అవ్వకుండా ఉండలము జై జనసేన జై హింద్